కేజీ 10 రూపాయలు మంచి మిరపకాయలు. కర్ణాటక మిరపకాయలు కేజీ 30 రూపాయలు, అర్ధ కేజీ 15 రూపాయలు. మంచి వంకాయలు. వంకాయలు ఏం ధర అల్లుడు?
30 కేజీ 30.
కేజీ 30 వంకాయలు. క్యారెట్ కేజీ 40 రూపాయలు క్యారెట్.
40 రూపాయలు కేజీ. బీట్రూట్ 30 రూపాయలు.
బీట్రూట్ కేజీ 30 రూపాయలు.
బీన్స్ 50 రూపాయలు.
బీనీస్ కేజీ 50 రూపాయలు, అర్ధ కేజీ 25 రూపాయలు.
క్యాప్సికమ్ 60 రూపాయలు.
ఎర్రగడ్డలు కేజీ 40 రూపాయలు, అర్ధ కేజీ 20 రూపాయలు. టమాటాలు ఏం రేటు?
10 10 కేజీ 10.
టమాటాలు ఎట్లా నాయక?
30 కేజీ.
30 కేజీ 30. కేజీ 30 ఒక రకంగా ఉన్నాయి, పర్వాలేదు. కేజీ 30 రూపాయలు.
10 రూపాయలు మిరపకాయలు కేజీ 10. 30 రూపాయలు కేజీ, 10 రూపాయలు కేజీ. 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు. 10 10 కేజీ 10. 30 కేజీ 10 కేజీ 10.
7/10/24 సోమవారం అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని ధరలు. ఈరోజు ధరల రేట్లు ఇలా ఉన్నాయి. ఇట్లు Kayagurala Lakshmi Prasad, 9849541447. Final. మిరపకాయలు ఎట్లా ఇవి?
15 రూపాయలు కేజీ.
ఇవి 15, అవి 10.
అవి 10.
అవి 10 రూపాయలు, ఇవి 15 రూపాయలు. అవి వచ్చి కేజీ 30 రూపాయలు కర్ణాటక మిరపకాయలు. ఫేస్టర్ తెచ్చుకో.
కారం మిరపకాయలు, బెంగళూరు మిరపకాయలు.